Samartha Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ముందు బాబాగారి నివసించిన ద్వారకామాయి అలాగే చావడి ఈ రెండు మన ముందుంచారండి. బిడ్డ, రెండిట్లో ఒకటి తాకు, నీ గురించి అలాగే నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో అని చెప్పి బాబాగారు మన ముందు ద్వారకామాయి అలాగే చావడి పెట్టారండి. ఈ రెంట్లో ఒకటి అనుకోండి ఫ్రెండ్స్, మీ గురించి మీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకోండి. ఇక మొట్టమొదటిగా ద్వారకామాయి. ద్వారకామాయి ఎవరైతే తాకుతారో, ద్వారకామాయి ఎవరైతే కోరుకుంటారో వారి కోసం బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నా ద్వారకామాయిని నువ్వు తాకావు కదా, నా ద్వారకామాయిని నువ్వు తాకావు అంటే నాకు నువ్వు ఎంత పరమ భక్తురాలువో తెలుస్తూ ఉంది, నన్ను ఎంతగా ఇష్టపడుతున్నావో అర్థమవుతుంది. నీకున్న సమస్య ఏంటో తెలుసా బిడ్డా? నీ యొక్క సమస్య అంతా నీకు ఆరోగ్యం సరిలేకపోవటం, నువ్వు ఏది చేసినా కూడా కలిసి రాకపోవటం, దీనివల్ల ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడటం. అవును కదా? అవును తల్లి, నీ యొక్క కష్టాలన్నీ తీరిపోయే మార్గం నేను చెప్తాను. ఈరోజు నా పవిత్రమైన నేను నివసించిన ద్వారకామాయిని నువ్వు తాకిన నీకు సర్వ పాపాలు తొలగి నీకు సర్వ అభిష్టాలు నెరవేర్చుతాను. నా దునియందు ఎప్పుడు నిత్యం వెలుగుతున్న నా దునియందు నీ యొక్క పాపాలని నాశనం చేస్తాను. నీ పాప కర్మలన్నింటినీ తొలగించేశానంటే నీకు మంచి రోజులు వచ్చినట్టే, నీకున్న కష్టకాలం దూరమైనట్టే. నువ్వు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు, ధన ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. నువ్వు పట్టిందల్లా బంగారం అయ్యే యోగం నీకు కల్పిస్తాను. ఎన్నో ఏండ్లగా ఈ ద్వారకామాయిలో నేను నివసించాను. అందరికీ ఆరోగ్య సమస్యలను తీర్చాను. కష్టమన్న వాళ్ళకి ఆ కష్టాన్ని పోగొట్టాను. అవంతా కూడా ఇప్పుడు నువ్వు ఆ ద్వారకామాయిని కోరుకున్నావు కాబట్టి నీ కష్టాలు తీరినట్టే. ద్వారకామాయిలో ఎవరైతే అడుగు పెడతారో వారి సర్వ పాపాలు ఆ రోజు నశించినట్టే. అలాగే నా అనుమతి లేనిదే షిరిడీలో అడుగు పెట్టలేరు, అలాంటిది ద్వారకామాయిలో అడుగు పెట్టగలరా? నువ్వు ఇప్పుడు ఈ ద్వారకామాయిని ఎంచుకున్నావు అంటే అతి త్వరలో నీకు షిరిడీ రాక ఉంది అని అర్థం. వస్తావు తల్లి, షిరిడీకి తప్పకుండా వస్తావు, నన్ను దర్శనం చేసుకుంటావు. నా ద్వారకామాయిలో నువ్వు ప్రశాంతంగా ఉండి నీ యొక్క కర్మదోషాలన్నింటినీ పోగొట్టుకుంటావు. నీ కర్మదోషాలను పోగొట్టుకుంటే ఇక నీకు మంచి కాలమే కదా. నిత్యం వెలుగుతున్న నా ధునిలో నీ యొక్క కష్టాలన్నీ మాడి మసి చేస్తాను. నీకు రాబోయే కాలం సుఖంగా సంతోషంగా ఉండేలా చేస్తాను.
నీకు ఆనందం కల్పించడమే కదా నా బాధ్యత. నువ్వు దిగులు పడవద్దు తల్లి. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు ఈరోజు ఈ sai వచ్చానంటే నీ కష్టాలు గట్టెక్కినట్టే. నన్ను గట్టిగా పట్టుకున్నావు, నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడు కూడా నీ చేతుల్ని వదలను. నిన్ను కష్టాల్లో అలాగే దుఃఖంలో ఉన్నప్పుడు నీ చుట్టూనే నేను తిరుగుతూ ఉంటాను. నీకోసం వెన్నెల వసంతం కాచుకున్నట్లు నేను నీకోసం మంచి కాలాన్ని పట్టుకొని ఎదురు చూస్తున్నాను. జీవితంలో నువ్వు అంతా అనుకూలంగా వస్తావు, నువ్వు మంచి స్థాయికి వెళ్తావు, ఖచ్చితంగా చెబుతున్నాను కదా. ఇప్పుడు నీ జీవితంలో కొంచెం కష్టాలు దుఃఖాలు ఉన్నా అవన్నీ కారు మేఘంలా నిన్ను కమ్ముకొని ఉన్నా వాటిని తొలగించి తొలకరి చిరుజల్లుల్లా నీ యొక్క జీవితాన్ని నేను చేస్తాను కదా. ఆ కారు మేఘాన్ని కొద్దిగా జరిగిందే అనుకో, అలసిపోయిన వర్షం అనేది ఆనందంగా కురిసి భూమికి తడుస్తుంది. అలా నీ జీవితంలో వెలుగు నింపుతాను, చల్లటి వాతావరణాన్ని నింపుతాను బిడ్డ. బాబా, ఏ పని చేసినా నాకు కలిసి రావటం లేదు, నాకు కలిసి వచ్చేలా దీవించు అని నా దగ్గర ప్రతిరోజు కోరుతున్నావు. తప్పకుండా ఆ కలిసి వచ్చే కాలం నీకు ఎదురొస్తుంది తల్లి. ఏదైనా సరే ఎదురు చూసే కాలం చాలా బాగుంటుంది. ఎదురు చూసినంతసేపు నీకు అంతకు మించిన బహుమతి నేనిస్తాను. కొంచెం ఓపికగా ఉండు, ఓపికగా ఉండు అన్నందుకు నీకు తగిన ఫలితం ఈ సాయినే అందిస్తాను. ఈరోజు ఈ sai ద్వారకామాయిలో నువ్వు తాకిన నీకు అంతా ఇక శుభమే. ఇక రాబోయే కాలంలో నీ ఆరోగ్య సమస్యలు కానీ నీకున్న ధన కష్టం కానీ అన్నీ తొలగిపోతాయి. అతి త్వరలో షిరిడి రాక ఉంది కదా, తప్పకుండా వచ్చి ధన్యవాదాలు బాబాని సంతోషంగా నాతో పంచుకుంటావు. ఈ sai కూడా ఎదురు చూస్తూ ఉంటానమ్మా అని dwarakamayi తాకిన వాళ్ళకి బాబాగారు చెప్తున్నారండి. ఇక చావడి, బాబాగారి చావడి గురించి ఏం చెప్తున్నారు? చావడి అనుకున్న వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నా చావడిని నువ్వు ఈరోజు ఎంచుకున్నావు అంటే నీకు ఏదో మన కష్టం ఉంది అని అర్థమవుతుంది. నీ మనసులో చెప్పలేని కొరత, చెప్పలేని దిగులు, నీ మనసు అలజడికి గురై ఉంది. ఆ మనసు అలజడిని పోగొట్టుకోవాలనే ఈరోజు నువ్వు చావడిని తాకావు. తప్పకుండా తొలగిపోతుందమ్మా. చావడిలో నేను ఎప్పుడు నిత్యం ఉండి అక్కడే తిరుగుతూ ఉన్న నా చావడిని, అక్కడ సమావేశమైన నా చావడిని తాకావు అంటే నీ యొక్క మన కష్టం పోయినట్టే. దేనికి నీ మనసును గాయపరుచుకోవద్దు. నీ యొక్క మనసుని గాయపరుచుకుంటే నువ్వే కదా దుఃఖపడతావు.
ఈరోజు ఈ చావడిలో తాకిన నీకు ఇక ప్రశాంతంగా ఆనందంగా ఉండే నెమ్మది అయిన జీవితం ఏర్పడుతుంది. ఆ చావడిలో నలుగురు నా స్నేహితులతో నేను కాలక్షేపం చేసేవాణ్ణి. అన్ని విషయాలు తెలుసుకొని ప్రశాంతంగా ఆనందంగా ఉండేవాణ్ణి. అలాంటి చావడిని తాకి నీకు ఇక ఆనందమే బిడ్డా. ఎలాంటి మన కష్టం ఉన్నా ఈ చావడిలో అన్నీ వదిలేసేయి. నలుగురికి పంచుకున్నట్లు ఈ బాబాకి చెప్పుకో. ఈ sai నీ యొక్క మొర మొత్తం, నీ యొక్క ఆవేదన మొత్తం నేను వింటాను. వినటమే కాదు, దాన్ని చక్కగా పరిష్కరించేలా నేను చేస్తాను. నీకు ఆ మన అలజడి తొలగించి ప్రశాంతంగా ఉండే నిద్రని, జీవితాన్ని, సంతోషాన్ని ఏర్పరుస్తాను. బాబా, దేని గురించి నా మన అలజడ అనేది నీకు తెలుసు కదా. ప్రశాంతంగా నిద్రపోయిన రోజులు కూడా లేవు. నాకు కంటి నిండా కునుకు లేకుండా మనసులో తెలియని దిగులుతో చాలా బాధపడుతున్నాను అనే కదా. అది నీకు ధనం వలన, బంధువుల వలన, బిడ్డల వలన, ఇంట్లో ఉన్న భర్త వలన, ఎవరి వలన కలిగిన బాధ, ఎవరి వలన కలిగిన మన కష్టమైనా సరే మొత్తం తొలగిపోతుంది. ఈరోజు ఈ చావడిని తాకి నాతో అంతా పంచుకున్నావు. నేను అన్నీ పసిగట్టానులే బిడ్డ. అన్నిటినీ నీకు కష్టాల నుంచి బయటపడేసే మార్గం ఈ రోజు నుంచే తప్పకుండా నీకు కలిగిస్తాను. ఆ sai ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఇక షిరిడీకి రావాలన్న నీ కోరిక కొంచెం ఆలస్యమైనా తప్పకుండా తీరుతుందిలే. ఈ మన అలజడి అంతా పోయిన తర్వాత తప్పకుండా వస్తావు. కాస్త ఆలస్యం అవుతుంది. ఎందువల్లంటే మన కష్టంతో నీ యొక్క దిగులుతో ప్రశాంతంగా ఉండలేవు. ప్రశాంతంగా ఉన్నప్పుడే నా షిరిడీలో నువ్వు అడుగు పెట్టగలవు. కాబట్టి ఇక ఈ రోజు నుంచి నీ మనసులో ఉన్న కలత మొత్తం పోతుంది. నేను పోగొడతాను. ఈరోజు ఇప్పుడు విన్నావు కదా, ఇక నుంచి నీకు ప్రశాంతమైన నిద్ర, కంటి నిండా కునుకుతో ఆనందంగా నిద్రపోతావు. నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దమ్మా. ఏ విషయం ఉన్నా ఈ sai దగ్గర పంచుకో. తప్పకుండా ఆ యొక్క పరిష్కారం కానీ నీకు కావలసిన మంచి కానీ నేను చేస్తాను. నా జీవితంలో కూడా మార్పు వస్తుందా, నా జీవితంలో కూడా దీపం వెలిగిస్తారా, దీపం వెలుగుతుందా అనే కదా నీ బాధ. తప్పకుండా నీ చీకటి జీవితంలో నేను దీపం వెలిగిస్తాను. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే అతి త్వరలోనే అమ్మా, అతి త్వరలోనే ఆ అద్భుతాన్ని చూస్తావు. నువ్వే నమ్మలేని ఆ అద్భుతాలను చూసి ధన్యవాదాలు బాబా అని నన్ను వెతుక్కుంటూ వస్తావు. ఆనంద కన్నీరుతో నా కాళ్ళు మీద పడి వేడుకుంటావు. నేను కూడా చిరు నవ్వుతో నిన్ను ఆశీర్వదిస్తాను. ఆ ఆనంద కన్నీరు చూడటానికి ఈ sai తండ్రి కూడా చాలా ఆర్వంగా, చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను. అతి త్వరలో నా దగ్గరకు వస్తావు తల్లి, నీ ఆనందాన్ని నాతో పంచుకుంటావు. ఇది తప్పకుండా జరుగుతుంది. నమ్ము, ఈ sai మాట నమ్ము. నమ్మితే అంతా మంచే జరుగుతుంది. నమ్మకమే కదా జీవితం.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.